ఓం సాయిరాం. బాలల శ్రీ సాయి లీలామృతం అధ్యాయం పదిహేను సద్గతి. పుట్టిన ప్రతివారు చనిపోవలసినదే. ఎవరు చేసిన పుణ్య పాపాలను బట్టి వారికి చనిపోయిన తర్వాత మంచి జన్మలో చెడ్డ జన్మలో వస్తాయి. ఎంతో పుణ్యముంటే గాని మహాత్ముల దగ్గరకు వెళ్ళలేము. ఇక వారి సన్నిధిలో మరణిస్తే ఎంత పుణ్యమో! అటువంటి వారికి ఎన్నో పాపాలు నశించి మంచి జన్మలొస్తాయి. దీనినే సద్గతి అంటారు. సాఠే అనే బాబా భక్తుడుండేవాడు. మేఘుడు అనే బ్రాహ్మణుడు తనని దగ్గర వంట చేస్తూ ఉండేవాడు. అతడు శివుని భక్తుడు కాబట్టి అతనెప్పుడు శివుని నామం స్మరిస్తూ ఉండేవాడు. సాఠే అతనిని బాబా దగ్గరకు పంపించాడు. కానీ అతడు బాబా ముస్లిం అని తలిచాడు. బాబా అతనిని చూసి కోపంగా, ఈ విధవను బయటకు గెంటండి, నేను ముస్లింను కదా, అతని ఇక్కడికి వస్తే అతని ఆచారం పాడైపోతుంది అని అరిచారు. నా మనసులో మాట బాబాకు తెలిసిపోయిందే అని అతడు ఎంతో ఆశ్చర్యపోయాడు. అయినా ఆయన గొప్పతనం తెలుసుకోలేక అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కానీ కొన్నాళ్ల తర్వాత బాబాయే శివుడని అతనికి నమ్మకం కుదిరింది. కాబట్టి మళ్ళీ బాబా దగ్గరకు వచ్చేశాడు. అతడు రోజు నాలుగు మైళ్ళు నడుచుకుంటూ గోదావరి నదికి వెళ్ళేవాడు. అక్కడి నుంచి నీరు తెచ్చి షిరిడిలోని దేవుళ్ళందరికీ అభిషేకం చేసి పూజ చేసేవాడు. ఆ తర్వాత మసీదుకు వచ్చి బాబాను పూజించేవాడు. ఒకసారి అతనికి బాబాకు కూడా అభిషేకం చేయాలనిపించింది. కానీ బాబా వద్దన్నారు. చాలాసేపు ప్రార్థించిన తర్వాత ఆయన తన తల మాత్రమే అభిషేకించమన్నారు. అతడు భక్తి ఆవేశంలో నీటిని ఆయన శరీరం మీద కూడా పడేటట్లు కుమ్మరించాడు. కానీ ఆశ్చర్యం, ఆయన తల మాత్రమే తడిసింది. బాబా ఒకసారి అతనికి ఒక శివలింగం ప్రసాదించారు. అతడు తన గదిలో దానిని పూజించేవాడు. ఆ శివలింగమే ఇప్పుడు గురుస్థానంలో మనం దర్శించేది. మేఘుడు బాబా సన్నిధిలోనే చనిపోయాడు. బాబా అతనికి సద్గతి ప్రసాదించారు. అలాగే బాబా మహల్సాపతి, కాలూరాం వంటి ఎందరో భక్తులకు సద్గతి ప్రసాదించారు. అంతేకాదు, ఒక మేక, బర్రె, పెద్ద పులి కూడా ఆయన సన్నిధిలో మరణించి సద్గతి పొందాయి. ఓం సాయిరాం. బాలల శ్రీ సాయి.